Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి దేవికా రాణి గారి గురించి తెలుసుకుందామండి. మార్చి ముప్పై పంతొమ్మిది వందల ఎనిమిదిలో జన్మించారు. మార్చి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. సుప్రసిద్ధ భారతీయ నటీమణి, దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత. వీరు విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి భారతదేశపు తొలి surgeon general colonel M S Chaudhary. శాంతినికేతన్లో విద్యాభ్యాసం తర్వాత ఉపకార వేతనం కింద లండన్ వెళ్ళి అక్కడ Royal Academy of Dramatic Arts మ్యూజిక్లో సంగీతం మరియు నటనలో శిక్షణ పొందారు. జర్మనీలో ప్రసిద్ధ సినీ నిర్మాతగా పేరు పొందిన హిమాంశు రాయ్తో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. బెర్లిన్లోని యుఎఫ్ఏ స్టూడియోలో దేవికను చేర్పించి మేకప్, కాస్ట్యూమ్ డిజైనింగ్ మొదలైన విభాగాల్లో శిక్షణ ఇప్పించారు. స్వదేశానికి తిరిగి వచ్చి సొంతంగా కర్మ ఇది పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ చిత్రాన్ని నిర్మించారు. దేవికా రాణి నాయికగా, హిమాంశు రాయ్ నాయకునిగా దీనిని హిందీలోకి అనువదించి విడుదల చేయగా ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బాంబే టాకీస్ అనే సంస్థను స్థాపించి ఎందరో ఔత్సాహిక కళాకారులను చేర్చుకొని వివిధ రంగాల్లో శిక్షణనిచ్చారు. బాంబే టాకీస్ తీసిన చిత్రాల్లో దేవికా రాణి, అశోక్ కుమార్ల జంట హిట్ పేరుగా పేరు పొందారు. వీరు మొత్తం పదహారు చిత్రాల్లో నటించారు. సమాజ వివక్షతకు గురయ్యే హరిజన యువతిగా అచూత్ కన్య ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, తల్లి కాలేని గృహిణిగా నిర్మలగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో, అనాథగా దుర్గా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో, తిరగబడిన మహిళగా సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో, విధివంచితురాలైన బ్రాహ్మణ యువతిగా జీవన్ ప్రభాత్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆమె నటన అనితర సాధ్యమైంది. పంతొమ్మిది వందల నలభై మే పంతొమ్మిదిన హిమాంశురాయ్ గారి హఠాత్ మరణం పొందడంతో బాంబే టాకీస్ నిర్వహణ బాధ్యత ఆమె చేతుల్లో పడింది. తర్వాత తీసిన బసంత్, కిస్మత్, అంజానా మొదలైన చిత్రాలు ఆర్థికంగా లాభాలు తెచ్చిపెట్టాయి. తర్వాత బాంబే టాకీస్ స్టూడియోను దర్శించడానికి వచ్చిన సుప్రసిద్ధ రష్యన్ చిత్రకళాకారుడు స్వెతస్లోవ్ రోరిక్తో పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారి పంతొమ్మిది వందల నలభై ఐదులో వీరి వివాహానికి దారితీసింది. తర్వాత ఆమె సినీ రంగానికి దూరమయ్యారు. వీరు సినీ రంగానికి చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నెలకొల్పిన తొలిసారి ఈమెకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రకటించారు. చివరి రోజుల్లో బెంగళూరులో గడుపుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి తొమ్మిదిన మరణించారు. వీరి అసలు పేరు దేవికారాణి చౌదరి, కానీ దేవికారాణి అని పిలుస్తారు. పంతొమ్మిది వందల ముప్పై మరియు నలభై మధ్యలో హిందీ చిత్రాల్లో చురుకుగా ఉన్న భారతీయ నటీమణి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మొదటి గ్రహీత ఈమె. పద్మశ్రీ అవార్డు కూడా పొందారు. భారతీయ సినిమా ప్రథమ మహిళగా విస్తృతంగా గుర్తింపు పొందారు. దేవికారాణి గారు పది సంవత్సరాల పాటు విజయవంతమైన చలనచిత్ర వృత్తిని కలిగి ఉన్నారు.
తెలుగు భారతీయ సంపన్నమైన కుటుంబంలో జన్మించిన దేవికారాణి గారు తొమ్మిది సంవత్సరాల వయసులో ఇంగ్లండ్లోని బోర్డింగ్ శాల పాఠశాలకు పంపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆమె భారతీయ చలనచిత్ర నిర్మాత హిమాంశు రాయ్ని కలుసుకొని ఆ తర్వాత సంవత్సరమే వివాహం చేసుకున్నారు. రాయ్ యొక్క ప్రయోగాత్మక మూకీ చిత్రం ఏ త్రో ఆఫ్ డ్రెస్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈమె కాస్ట్యూమ్ డిజైన్ మరియు ఆర్ట్ డైరెక్షన్లో సహాయం చేశారు. వీరిద్దరూ జర్మనీకి వెళ్లి బెర్లిన్లోని యూఎఫ్ఏ స్టూడియోస్లో ఫిల్మ్ మేకర్లో శిక్షణ పొందారు. హిమాంశు రాయ్ గారు తన తదుపరి సినిమా కర్మని ఆంగ్లంలో, హిందీలో ఏకకాలంలో రూపొందించారు. దాంట్లో వీరిద్దరే హీరో హీరోయిన్స్గా నటించారు. అది పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఇంగ్లాండ్లో ప్రదర్శించబడింది. నిజ జీవిత జంటమైన వీళ్ళు సినిమాలో కూడా ఒక సుదీర్ఘ ముద్దు సన్నివేశంలో నటించారు. అది భారతదేశంలో ఘోరంగా అపజయం పాలైంది. ఈ జంట పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారతదేశంలోని బొంబాయికి తిరిగి వచ్చారు. అక్కడ హిమాంశు రాయ్ గారు కొంతమంది ఇతర వ్యక్తుల భాగస్వామ్యంతో బాంబే టాకీస్ అనే ప్రొడక్షన్ స్టూడియోను స్థాపించారు. వారు తమ స్టూడియోను మా పేరు మార్చుకున్నారు. ఆ కాలంలో ఐదారు సంవత్సరాల్లో స్టూడియో అనేక విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. మరియు వాటిలో చాలా వాటిలో దేవికారాణి గారు ప్రధాన పాత్ర పోషించారు. అశోక్ కుమార్ గారితో ఆమె తెరపై జత చేయటం భారతదేశంలో ప్రజాదరణ పొందింది. పంతొమ్మిది వందల నలభైలో రాయ్ మరణానంతరం దేవికారాణి స్టూడియో నియంత్రణ తీసుకున్నారు. మరియు ఆమె దివంగత భర్త సహచరులు శశధర్ ముఖర్జీ మరియు అశోక్ కుమార్ భాగస్వామ్యంతో మరికొన్ని చిత్రాలను నిర్మించారు. ఆమె తన వృద్ధాప్యంలో జ్ఞాపకం చేసుకోవాల్సి ఉన్నందున ఆమె పర్యవేక్షించిన సినిమాలు ఫ్లాప్ లేదా యావరేజ్గా హిట్గా ఉన్నాయి. అయితే భాగస్వాములు పర్యవేక్షించిన సినిమాలు హిట్గా నిలిచాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆమె చలనచిత్రాల నుండి విరమించుకున్నారు. రష్యన్ చిత్రకారుడైన రోరిచ్ను వివాహం చేసుకున్నారు. బెంగళూరు శివార్లలోని అతని ఎస్టేట్కు వెళ్లారు. తర్వాత యాభై ఏళ్ల పాటు చాలా ఏకాంతమైన జీవితాన్ని బెంగళూరు శివార్లలో గడిపారు. ఆమె వ్యక్తిత్వం మరియు ఆమె చలనచిత్ర పాత్రల కంటే తక్కువ కాదు, సామాజికంగా అసాధారణమైనదిగా పరిగణించబడుతుంది. ఆమె అవార్డులలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మశ్రీ అవార్డు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, పంతొమ్మిది వందల తొంభైలో సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు లభించాయి. దేవికారాణి గారు విశాఖపట్నంలోని వాల్టేర్లో అత్యంత సంపన్నమైన మరియు విద్యావంతులైన బెంగాలీ కుటుంబంలోని కల్నల్ డాక్టర్ మన్మథనాథ్ చౌదరి కుమార్తెగా వారి భార్య లీలాదేవి చౌదరికి దేవికారాణిగా చౌదరిగా జన్మించారు. దేవికారాణి తండ్రి కల్నల్ మన్మథనాథ్ చౌదరి పెద్ద భూస్వామి, జమీందారీ కుటుంబానికి చెందిన వారసుడు, మద్రాస్ ప్రెసిడెన్సీకి మొదటి భారతీయ సర్జన్ జనరల్. దేవిక యొక్క తాత దుర్గాదాస్ చౌదరి మరి ప్రస్తుత బంగ్లాదేశ్లోని షబ్నా జిల్లాకు చెందిన చత్ మోహర్ ఉపజిల్లా జమీందారు భూస్వామి. ఆమె నానమ్మ సుకుమారీదేవి దుర్గాదాస్ గారి భార్య, నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ సోదరి.
దేవిక తండ్రికి ఐదుగురు సోదరులున్నారు. వారందరూ వారి స్వంత రంగాలలో ప్రధానంగా న్యాయశాస్త్రం, వైద్యం మరియు సాహిత్యాల్లో ప్రత్యేకత కలిగి ఉన్నారు. వారు బ్రిటిష్ రాజ్ సమ సమయంలో కలకత్తా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సర్ అశుతోష్ చౌదరి, జోగేష్ చంద్ర చౌదరి మరియు కుముదనాథ్ చౌదరి ఇద్దరు ప్రముఖ కలకత్తా ఆధారిక న్యాయవాదులు. ప్రమదనాథ్ చౌదరి ప్రసిద్ధ బెంగాలీ రచయిత మరియు డాక్టర్ సుహృదనాథ్ చౌదరి ప్రముఖ వైద్యులు. కాబోయే army staff chief Jayant Nath Chaudhuri Devika యొక్క మొదటి బంధువు. వారి తండ్రులు ఒకరికొకరు సోదరులు. దేవిక తల్లి లీలాదేవి చౌదరి కూడా సమానంగా చదువుకున్న కుటుంబం నుండి వచ్చారు మరియు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క మేనకోడలు. ఈ విధంగా దేవికారాణి గారు తన తల్లిదండ్రుల ద్వారా కవి మరియు నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్తో సంబంధం కలిగి ఉన్నారు. ఆమె తండ్రి మన్మథనాథ్ చౌదరి రవీంద్రనాథ్ ఠాగూర్ సోదరి సుకుమారిదేవి చౌదరి కుమారుడు. దేవిక తల్లి లీలా చౌదరి ఇందుమతి దేవి చటోపాధ్యాయ కుమార్తె. వీరి తల్లి సౌదామిని దేవి గంగోపాధ్యాయ నోబెల్ గ్రహీతకు మరొక సోదరి. ఈ విధంగా దేవిక తండ్రి మరియు అమ్మమ్మ ఒకరికొకరు మొదటి నుంచి బంధువులు. రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఇద్దరు సోదరీమణుల పిల్లలు. అంతేకాదు, దేవిక యొక్క ఇద్దరు మేనమామలు చీఫ్ జస్టిస్ సర్తోష్ అశోష్ మరియు ప్రమథనాథ్ వారు మొదట కజిన్స్, తల్లి సోదరుడి కుమార్తెలు. రవీంద్రనాథ్ ఠాగూర్ మేనకోడలు ప్రతినాదేవి చౌదరి సర్ అశుతోష్ చౌదరి భార్య, హేమేంద్రనాథ్ ఠాగూర్ కుమార్తె మరియు ప్రమథనాథ్ చౌదరి కుమార్ భార్య ఇంద్రాదేవి చౌదరి సత్యేంద్రనాథ్ ఠాగూర్ కుమార్తె. ఈ విధంగా దేవికకు కోల్కతాలోని ఠాగూర్ కుటుంబ స్థానం మరియు బెంగాలీ పునరుజ్జీవన ఉద్యమంలో ప్రధానమైన జరానంగ్ సకోతో చాలా బలమైన కుటుంబ సంబంధాలు ఉన్నాయి. దేవికా రాణి గారు నటన మరియు సంగీతాన్ని అభ్యసించడానికి Royal Academy of Dramatic Art ఆ రాడాలో లండన్లోని రాయల్ అకాడమీ ఆఫ్ మ్యూజిక్లో చేరారు. ఆమె ఆర్కిటెక్చర్ మరియు టెక్స్టైల్ మరియు డెకర్ డిజైన్లో కోర్సులకు కూడా చేరారు మరియు ఎలిజబెత్ ఆర్డెన్లో శిక్షణ పొందారు. ఈ కోర్సులన్నీ ఒక్కొక్కటి కొన్ని నెలల వ్యవధిలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికి పూర్తయ్యాయి మరియు దేవికారాణి టెక్స్టైల్ డిజైన్లో కూడా ఉద్యోగంలో కూడా జాయిన్ అయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో దేవికారాణి గారు తన కాబోయే భర్త హిమాంశు రాయ్ను మరోసారిగా కలుసుకున్నారు. ఒక భారతీయ న్యాయవాదిగా మారిన చలనచిత్ర నిర్మాత. అతను తన రాబోయే చిత్రం ఏ త్రో ఆఫ్ డైస్ చిత్రీకరణకు సిద్ధమవుతున్నారు. రాయ్ దేవిక యొక్క అసాధారణమైన నైపుణ్యాలకు ముగ్ధులయ్యారు మరియు నటిగా కాకపోయినప్పటికీ చిత్ర నిర్మాణ బృందంలో చేరమని ఆమెను ఆహ్వానించారు. ఆమె వెంటనే అంగీకరించింది. కాస్ట్యూమ్ డిజైనింగ్ మరియు ఆర్ట్ డైరెక్షన్ రంగాల్లో ఆమె అతనికి సహాయం చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ పనుల కోసం ఇద్దరు జర్మనీకి కూడా వెళ్లారు. అక్కడ ఆమె జర్మన్ చలనచిత్ర పరిశ్రమ యొక్క చలనచిత్ర నిర్మాణ సాంకేతికలను ప్రత్యేకంగా జిడబ్ల్యూ ఫాప్స్ మరియు ఫ్రిట్జ్ లాంగ్లను గమనించే సందర్భం చేశారు. వారి చిత్ర నిర్మాణ పద్ధతుల ద్వారా ప్రేరణ పొంది ఆమె బెర్లిన్లోని యూనివర్సమ్ ఫిల్మ్ ఏజీ స్టూడియోలో షార్ట్ ఫిల్మ్ మేకింగ్ కోర్సులో జాయిన్ అయ్యారు. దేవికారాణి ఫిల్మ్ మేకింగ్ యొక్క వివిధ అంశాలను నేర్చుకున్నారు మరియు సినిమా నటనలో ప్రత్యేక కోర్సు కూడా తీసుకున్నారు. దాదాపు ఆ సమయంలో వారిద్దరూ కలిసి ఒక నాటకంలో కూడా నటించారు. దీనికోసం వారు స్విట్జర్లాండ్ మరియు స్కాండినేవియన్ దేశాలలో అనేక ప్రశంసలు అందుకున్నారు. ఆ సమయంలో ఆమె Austrian theatre director Max Reinhardt production యూనిట్లో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏ త్రో ఆఫ్ డైస్ విడుదలైన కొద్ది కాలానికే దేవికా రాణి మరియు హిమాంశు రాయ్ గారు వివాహం చేసుకున్నారు. దేవికా రాణి గారు హిమాంశు రాయ్ గారు భారతదేశానికి తిరిగి వచ్చారు. అక్కడే హిమాంశు గారు కర్మ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రము వీరి మొదటి టాకీ చిత్రం మరియు అతని మునుపటి చిత్రాల మాదిరిగానే ఇది భారతదేశం, జర్మనీ మరియు యునైటెడ్ కింగ్డమ్కు చెందిన వ్యక్తుల సంయుక్త నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించిన రాయ్ దేవికారాణిని మహిళా ప్రధాన పాత్రగా ఎంపిక చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది ఆమె నటనా రంగ ప్రవేశం. ఇక భారతీయుడు రూపొందించిన మొదటి ఆంగ్ల భాషా టాకీగా కర్మ ఘనత చెందింది. ముద్దు సన్నివేశాన్ని ప్రదర్శించిన తొలి భారతీయ చిత్రాల్లో ఇది ఒకటి. హిమాంశు రాయ్ మరియు దేవికారాణి పాల్గొన్న ముద్దు సన్నివేశం దాదాపు నాలుగు నిమిషాల పాటు కొనసాగింది మరియు ఎనభైవ సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు నాటికి భారత సినిమాల్లో ముద్దు సినిమా యొక్క వ్యవధి రికార్డుగా ఇది నిలిచింది. దేవికారాణి కూడా ఈ చిత్రంలో ఒక పాటను పాడింది. ఇది ఇంగ్లీషు మరియు హిందీలో ద్విభాషా పాట. ఈ పాట బాలీవుడ్లో తొలి ఇంగ్లీష్ పాటగా చెప్పబడుతుంది. పంతొమ్మిది వందల నలభైలో రాయ్ మరణం తర్వాత ముఖర్జీ మరియు అమియా చక్రవర్తి నేతృత్వంలోని బాంబే టాకీస్ రెండు పార్టీల మధ్య విభేదాలు వచ్చాయి. దేవికారాణి గారు ప్రధాన బాధ్యతను స్వీకరించారు మరియు ముఖర్జీతో కలిసి స్టూడియోను తీసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆమె అశోక్ కుమార్తో కలిసి నటించిన అంజాన్ నిర్మించి నటించారు. తర్వాతి సంవత్సరాల్లో ఆమె స్టూడియో కింద రెండు విజయవంతమైన చిత్రాలు నిర్మించారు, బసంత్ మరియు కిస్మత్. ఈ పంతొమ్మిది వందల నలభై మూడులో రిలీజ్ అయినాయి. ఇవి రికార్డ్ బ్రేకింగ్ చిత్రాలుగా నిలిచాయి. దేవికారాణి తన చివరి సినిమా హమారీ బాత్ పంతొమ్మిది వందల నలభై మూడులో రాజ్ కుమార్ గారితో చిన్న పాత్రలో కలిసి నటించారు. స్టూడియో తరపున ఆమె నిర్మించిన జ్వర్ భటా పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒక పాత్ర కోసం ఆమె కొత్త వ్యక్తి దిలీప్ కుమార్ను ఎంపిక చేశారు. స్టూడియోలో తలెత్తిన అంతర్గత రాజకీయాల కారణంగా ముఖర్జీ మరియు అశోక్ కుమార్తో సహా ప్రముఖులు ఆమెతో విడిపోయి ఫిల్మిస్తాన్ అనే కొత్త స్టూడియోని స్థాపించారు. మద్దతు మరియు ఆసక్తి లేకపోవడంతో ఆమె చలనచిత్ర పరిశ్రమ నుండి వైదొలగాలని నిర్ణయించుకున్నారు. జర్నలిస్ట్ రాజ్ భర్తన్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పరిశ్రమ నుండి వైదొలగడానికి ప్రధాన కారణాల్లో ఇది ఒకటిగా సినిమా నిర్మాణం యొక్క కళాత్మక విలువల విషయంలో రాజీ పడకూడదనే తన ఆలోచనను పేర్కొన్నారు. దేవికారాణిని భారతీయ సినిమా ప్రథమ మహిళగా పిలుస్తారు. భారతీయ సినిమా స్థానాన్ని ప్రపంచ ప్రమాణాలకు తీసుకువెళ్లిన తొలి వ్యక్తిగా ఆమె ఘనతను సాగి సాధించారు.
వీరిని ఇండియన్ గార్బో అనే పిలుస్తారు. భారతదేశపు అత్యున్నత పురస్కారం దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మొట్టమొదటి గ్రహీత దేవికా రాణి గారే. రెండు వేల ఇరవైలో Kishwar Desai the longest kiss the life and times of Devika Rani అనే పుస్తకాన్ని ప్రచురించారు. హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో ఉండగా నెహ్రూ కుటుంబంతో పరిచయం ఏర్పడింది. మనాలిలో ఉన్న సమయంలో దేవికారాణి గారు వన్యప్రాణులపై కొన్ని డాక్యుమెంటరీలు కూడా తీశారు. కొన్నాళ్ళు మనాలిలో ఉండి కర్ణాటకలోని బెంగళూరు వెళ్ళి అక్కడ ఎగుమతి కంపెనీ నిర్వహిస్తున్నారు. ఆ ఈ జంట నగర శివార్లలో నాలుగు వందల యాభై ఎకరాల ఎస్టేట్ను కొనుగోలు చేశారు. వారి జీవితాంతం ఏకాంత జీవితాన్ని అక్కడే గడిపారు. వీరు బ్రాంకైటిస్ వ్యాధితో తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగున తన భర్త మరణించిన ఒక సంవత్సరం తర్వాత మరణించారు. దేవికా రాణి గారికి పిల్లలు లేనందున ఆగస్టు రెండు వేల పదకొండున భారత సుప్రీంకోర్టు కర్ణాటక ప్రభుత్వంలోని ఈ ఎస్టేట్ను స్వాధీనం చేసుకుంది. వీరు నటించిన సినిమాలు పంతొమ్మిది వందల ముప్పై మూడులోని కర్మ మొదటి సినిమా కాగా కర్మ, జవానీకి హవా, మమతా ఔర్ మియాన్ బీవీ, జీవన్ నయ్య, జన్మభూమి, అచ్యుత్ కన్య, సావిత్రి, జీవన్ ప్రభాత్, ఇజ్జత్, ప్రేమ్ కహాని, నిర్మల, వచన్, దుర్గా, అంజాన్, హమారీ బాత్. ఇది చివరి సినిమా అండి. పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చింది ఈ చిత్రం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support support my channel Gundimeda vlogs. Thanks to everyone to subscribe my channel. Devika Rani గారు మన తెలుగువారే అవటం విశేషం.
Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి దేవికా గారి గురించి తెలుసుకుందామండి. ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై మూడులో జన్మించారు. రెండు మే రెండు వేల రెండవ సంవత్సరంలో చెన్నైలోని మరణించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఎనభై ఆరు దాకా సినిమాల్లో నటించారు. వీరి భర్త పేరు దేవదాసు, అతను నిర్మాత. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో విడాకులు తీసుకున్నారు. వీరికి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కనకం అనే కూతురు, ఒక్కగానొక్క కూతురు ఉన్నది. తను కూడా నటీమణియే. వీరి బంధువులు అంటే తాత వరుస అవుతారు రఘుపతి వెంకయ్య నాయుడు గారు. దేవిక గారు మలయాళం, కన్నడ మరియు హిందీ చిత్రాలతో పాటు తమిళం మరియు తెలుగులో పనిచేసిన భారతీయ నటీమణి. పంతొమ్మిది వందల అరవైలో ప్రముఖ నటీమణుల్లో ఒకరు. దేవిక గారు గజపతి నాయుడు కుమార్తె మరియు తెలుగు సినిమా డోయన్ మరియు మార్గదర్శకుడైన రఘుపతి వెంకయ్య నాయుడు గారికి మనవరాలు. ఆమె మేనమామల్లో ఒకరైన సి బాసుదేవ్ చెన్నై మేయరు. నటి కనక మహాలక్ష్మి ఈమె ఏకైక కుమార్తె. తమిళంలోని ఆనాటి ప్రముఖ హీరోలందరితోనూ నటించారు. ముదలాలి ఏవిఎం చలనచిత్రంలో ఆమె తొలిసారిగా నటించారు. ఆమె ఎస్ఎస్ రాజేంద్రన్తో జతకట్టారు ఆ సినిమాలో. ఈ చిత్రం సంవత్సరానికి గాను ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రంగా సర్టిఫికేట్ మరియు తమిళంలో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డును కూడా అందుకుంది. ఆనంద జోడు చిత్రంలో ఆమె ఎంజీఆర్ గారితో జతకట్టారు. ఆమె ప్రశంసలు పొందారు. ఆమె పాత్ర విమర్శనాత్మకంగా మరియు వాణిజ్యపరంగా విజ విజయవంతమైంది. శివాజీ గణేశన్తో ఆమె కర్ణన్, కొలమగల్ రాధై, ఆండవన్ కట్టలై, అన్బు కరంగల్, అన్నై ఇలం, పావ మన్నిప్పు, మురదన్ ముత్తు, నీలవానం మరియు భలే పాండ్య చిత్రాల్లో నటించారు. ఆమె సుమై తాంగి చిత్రంలో జెమినీ గణేశన్తో కలిసి విషాద ప్రేమికురాలిగా రాధ పాత్రను పోషించారు. ఈ చిత్రానికి గాను శ్రీధర్ గారు సంధి దర్శకత్వం వహించారు. ఆమె నటన విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. నెంజం మరప్పతిల్లై మరియు నెంజిల్ ఓరు ఆలయం వంటి శ్రీధర్ గారి చిత్రాలు ఆమె నటించారు. నెంజిల్ లేదా ఆలయంలోని పొన్నాదు నీ తానా పాట సాహిత్యం మరియు సంగీతంతో పాటు ఆమె నటన కారణంగా ఆ పాట హిట్ అయింది. ఛాతిలో నొప్పి రావడంతో దేవిక గారు మద్రాసు ఆసుపత్రిలో చేరారు. కొన్ని రోజుల తర్వాత ఆమె గుండెపోటుతో మరణించారు. వీరు నటించిన తెలుగు చిత్రాలు వచ్చి ఆడవాళ్లే అలిగితే, అందరికంటే ఘనుడు, అన్నా చెల్లెళ్ళు, అత్త ఒకింటి కోడలే, భామా విజయము, బాటసారి, చిన్ననాటి స్నేహితులు, చిట్టి తమ్ముడు, ధర్మపదిని, దేశద్రోహులు, దక్ష యజ్ఞం, గడుసు పిల్లోడు, గండికోట రహస్యం, గాలిపతాకం, నీలాంటిది ఏమీ లేదు, కర్ణన్, కన్నా కొడుకు, మంగళసూత్రం, మహామంత్రి తిమ్మరసు, మాంగళ్యం, నిండు మనసులు, నిప్పులాంటి మనిషి, నిలువు దోపిడి, నువ్వా నేనా, పల్లెటూరు చిన్నోడు, పాపం పసివాడు, పాప కోసం, పెంపుడు కూతురు, పెండ్లి పెండ్లి పిలుపు, పాప పరిహారం, పదండి ముందుకు, పండంటి కాపురం, రాజకోట రహస్యం, రక్త సంబంధం, రేచి చుక్క, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీకృష్ణార్జున యుద్ధం, శ్రీకృష్ణ సత్య దాంట్లో రుక్మిణిగా నటించారు. సుగుణ సుందరి కథ, శ్రీకృష్ణావతారం, సోమవార వ్రత మహత్యం, సభాష్ రాజా, సహస్ర శిరచ్ఛేద, అపూర్వ చింతామణి, శాంతి నివాసం, సభాష్ రాముడు, తారాశశంఖం, టాక్సీ రాముడు, విజయం మనదే మొదలగు సినిమా తెలుగు సినిమాల్లో నటించారు. నటి దేవిక గారి అసలు పేరు ప్రమీలాదేవి. వివాహం చేసుకున్న తర్వాత దేవదాస్ గారిని నిర్మాతను వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత దేవిక దేవదాస్గా మారారు.
ఒక తెలుగు సినిమా నటి. పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకాలలో అందాల తారగా తెలుగు, తమిళ సినిమా రంగాల్లో వెలుగొందారు. తెలుగు, తమిళ, మలయాళంలో కలిసి నూట యాభైకు పైగా చిత్రాల్లో నటించారు. ఈమె అసలు పేరు వచ్చి ప్రమీలాదేవి. చిత్తూరు జిల్లా చంద్రగిరి ప్రాంతానికి చెందినవారు. ఈమె ఎన్టీ రామారావు గారితో హీరోయిన్గా రేచుక్క అనే సినిమాలో తొలిసారిగా నటించారు. అత్తా ఒకింటి కోడలే, కంచుకోట, ఆడబ్రతుకు సినిమాలు ఆమెకు ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఎన్టీ రామారావు గారు నిర్మించి దర్శకత్వం వహించిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాలో చివరిసారిగా కనిపించారు. ఈమె కూతురు కనక తమిళ సినిమాల్లో నటిస్తున్నారు. ఈమె తెలుగు సినిమాకు ఆద్యునిగా భావించే రఘుపతి వెంకయ్య గారికి బంధువు. రెండు వేల రెండు మే రెండవ తేదీన తెల్లవారుజామున మెడ్రాస్లోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో యాభై తొమ్మిదేళ్ల వయస్సులో గుండెపోటుతో మరణించారు. రంగస్థల నటిగా జీవితాన్ని ప్రారంభించిన దేవిక గారు ఎస్వి సహస్రనామం బృందం ప్రదర్శించిన అనేక నాటకాల్లో వివిధ పాత్రలు పోషించారు. ముక్తా శ్రీనివాసన్ గారి దర్శకత్వం వహించిన మొదలిలో నటించిన తర్వాత దేవిక గారు సినీ రంగంలో ప్రవేశించారు. దేవిక గారు నటించిన మొదటి చిత్రం రేచుక్క పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన చిత్రం కాగా, చివరి సినిమా వచ్చి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చింది. దీంట్లో ఇది చివరి చిత్రం. ఈమె నటించిన తెలుగు చిత్రాల్లో ఈవిడికి బాగా పేరు తెచ్చిన చిత్రాలు రేచుక్క, వరుడు కావాలి, శభాష్ రాముడు, శాంతినివాసం, సహస్ర శిరచ్ఛేద, అపూర్వ చింతామణి, మాంగళ్యం, శభాష్ రాజా, పాప పరిహారం, పెండ్లి పిలుపు, టాక్సీ రాముడు, గాలిమేడలు, దక్షయజ్ఞం, మహామంత్రి తిమ్మరసు, రక్త సంబంధం, కర్ణ, పెంపుడు కూతురు, శ్రీకృష్ణావతారం, భామా విజయం, నిలువు దోపిడి, చిన్ననాటి స్నేహితులు, పాపం పసివాడు, ఆడవాళ్లే అలిగితే మొదలగు సినిమాల ద్వారా ఆవిడకి ఎంతో మంచి పేరు తెచ్చిపెట్టాయి. హిందీ సినిమాల్లో గాను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన ఘర్ సంసార్ అనే సినిమాలో హిందీలో భారతీ పాత్రలో కనిపించారు. మళ్ళీ ఘరానా అనే సినిమాలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నటించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో మన్ మౌజీ అనే చిత్రం ద్వారా హిందీ సినిమాల్లో కనిపించారు. ఇజ్జత్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన హిందీ సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన నయా దిన్ నయి రాత్ అనే సినిమా హిందీలో నటించారు. మొత్తం కన్నడ, మలయాళం, హిందీ, తెలుగు, తమిళ సినిమాల్లో మొత్తం నూట యాభైకి పైగా సినిమాల్లో నటించి మంచి పేరు సంపాదించారు. చాలా సాత్వికమైన పాత్రలు ఎక్కువగా పోషించారు. పండంటి కాపురంలోని ఈమె పాత్ర చాలా బాగుంటుంది. గుమ్మడి గారి భార్యగా, జమున గారిని బతిమలాడుకునే భా భార్యగా ఒక మంచి పాత్రను పోషించారు. పండిక పండంటి కాపురంలో పెద్ద కోడల పాత్ర ఆ ఇంటికి ఎంతో సహనశీలి పాత్ర పోషించారు. ఈవిడ పాత్రలన్నీ ఎన్నో ఎంతో సాత్వికమైన పాత్రలు పోషించారు. ఎక్కువగా ఎక్కువగా నట్ ఎన్టీ రామారావు గారు సరసన ఎక్కువగా నటించారు. పౌరాణిక, జానపద, సాంఘిక పాత్రలు ఎన్నో పోషించారు. చాలా మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సినిమాల నుంచి విరమించుకున్నారు. వీరి అమ్మాయి కనక మహాలక్ష్మి మన తెలుగులో రాజేంద్ర ప్రసాద్ పక్కన నటించారు.
తెలుగు, తమిళ సినిమాలో వీరి అమ్మాయి కొన్ని సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత వీరి అమ్మాయి కూడా సినిమాల్లో నటించడం మానేశారు. వారి తండ్రితో ఆర్తి ఆస్తి తగాదాలతో ఆవిడ కోర్టులో మెట్లు ఎక్కారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం త్రీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please sub subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber to subscribe my channel. Thanks to each. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every one. నా ఛానల్ని నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thanks to each and every subscriber.